అందరికీ నమస్తేనుల్లా, welcome to saafseedamuchata. Bangladesh పరిస్థితి మొత్తం దారుణం తయారైంది. రిజర్వేషన్ల మీద షురువైన లొల్లి పబ్లిక్ ప్రధాని ఇంటి మీద పడి లూటీ చేసేంత పెద్దదైంది. బతుకు జీవుడా అని ముల్లెమూట చదురుకొని ప్రధాని మేడం విమానం ఎక్కి విదేశాలు వారిపోయేటట్టు చేసిండ్రు అక్కడి పబ్లిక్. బంగ్లాదేశ్ అంతా ఆగమున్నది. ఫ్రీడమ్ ఫైటర్స్ వారసులకు రిజర్వేషన్ల కోటా రద్దు చేయాలనే డిమాండ్ తోటి విద్యార్థులు, నిరుద్యోగులు రోడ్డెక్కిండ్రు. అది రోజింత ముదిరింది. లాంగ్ మార్చ్ పేరుతోటి ప్రధాని ఇంటిని చుట్టుముట్టిండ్రు పబ్లిక్. ఇక చూడుండ్రి, ఇంట్లో పడి దొరికినయి దొరికినట్టు సంకల పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఏడు కాడ లూటీ చేసిండ్రు పబ్లిక్. వంట రూమ్లోకి పోయి బిర్యానీలను పస్స పస్స తిన్నారు. హసీనా మేడం బట్టలను ఎత్తుకుపోయిండ్రు. సభ్య సమాజం సిగ్గుపడేటట్టు లోబట్టలను కూడా బయటకు తెచ్చి వాటిని ఎగిరేసుకుంటా చెప్పరాని తీర్ల పైశాచికంగా ప్రవర్తించిండ్రు. కుర్చీలను, సోఫాలను రిక్షాలు ఎత్తుకొని పోయిండ్రు. చెంచలు, గిన్నెలు, కటోరాలను కూడా జేబులో పెట్టుకొని పోయిండ్రు. గజ దొంగలు కూడా వాళ్ళని చూసి సిగ్గుపడేటట్టు చేసిండ్రు. నిరసన పేరుతోటి వాళ్ళు చేసిన పనిని చూసి చదువుకున్న విద్యార్థులైతే ఈ పని చెయ్యరు, బేవర్సుగాళ్ళు అయితేనే ఇట్లా చేస్తారు. ఆది మానవుల కాలం నాటి మనుషుల కంటే డేంజర్ ఉన్నారు కదరా అని మస్తుగా తిట్టుకుంటుర్రు నెటిజన్లు. రిజర్వేషన్లు రద్దు చేయాలనే డిమాండ్ తోటి అక్కడి ప్రతిపక్షాలు, నిరుద్యోగులు, విద్యార్థులంతా సర్కారు మీద జంగులేపిండ్రు. ఇక లొల్లులు కంట్రోల్ చేసేందుకు పోలీసులు కాల్పులు జరిపితే ఏం తక్కువ 100 మందికి మీదనే జీవిడిచిండ్రు. సర్కారుకు పన్నులు కట్టమని సహాయ నిరాకరణ ఉద్యమం పేరుతోటి ఇవాళ ప్రధాని ఇల్లు ముట్టడించేందుకు లాంగ్ మార్చుకు ప్లాన్ చేసిండ్రు. పరిస్థితి చేయి దాటింది మేడం, ఏ టైంలోనైనా నిరసనకారులు మీ ఇంటిని చుట్టుముడతారు, మీరు బయటి దేశం ఏదన్నా వారిపోయిందే కావాలని మిలిటరోలు చెప్పుడు తోటే ప్రధాని మేడం బట్టలు బ్యాగులో చదురుకొని ఆయనతో ఆర్మీ హెలికాప్టర్ ఎక్కి మన దేశం వచ్చేసింది. బంగ్లాదేశ్ పక్క పొంటే ఉన్న అగర్తలకొచ్చి ఉన్నది. ఇంకో దిక్కు లొల్లి పెట్టేటోళ్ళంతా ప్రధాని ఇంట్లోకి వచ్చి ఎట్లా ఆగమాగం చందనం చందనం చేసిండ్రో చూడుండ్రి. దొరికినోనికి దొరికినంత అన్నట్టు ప్రధాని ఇంట్లో పడి సోఫాలు, కుర్చీలు, ఖరీదైన వస్తువులు అన్ని దొరికినయి దొరికినట్టు ఎత్తుకపోయిర్రు. కొందరైతే పరుపులల్లో వండుకొని కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు సంబరపడ్డరు. ఇల్లంతా కిష్కింద కాండ చేసిండ్రనుకో రాదుర్రి.
হ্যাঁ।
গণভবনে যেভাবে শুয়ে আছে। আমাদের দখলে, গণভবন, গণভবন আমাদের দখলে, গণভবন আমাদের দখলে। এই সময় পানি খা, পানি খা।
మరి వాళ్ళంతా గంతగానం ఎందుకు లొల్లి చేస్తుర్రట అంటే 1971 పాకిస్తాన్ తోటి బంగ్లాదేశ్కైన యుద్ధంలా జీవిడిచిన సైనికుల వారసులకు సివిల్ సర్వీసెస్ల ప్రభుత్వ ఉద్యోగాల్లో 56% రిజర్వేషన్ ఇస్తామని మేడం చట్టం చేసింది. ఫ్రీడమ్ ఫైటర్ల మనవలకు మనవరాళ్లకు రిజర్వేషన్లు పెంచిండ్రు. గంతే, ఇక వాళ్ళకెందుకు అంతగానం రిజర్వేషన్లని అక్కడి నిరుద్యోగులు విద్యార్థులు జంగులేపిండ్రు. ఫ్రీడమ్ ఫైటర్ల మూడో జనరేషన్కు రిజర్వేషన్లు ఎందుకు, ప్రధాని కుర్చీలకెళ్ళి నువ్వు దిగిపో అని ఉద్యమం లేపిండ్రు. అదిగా రోజింత ముదిరి ఇలా మేడం ప్రధాని కొలువుకు రాజీనామా పెట్టి పెట్టేవేడ చదురుకొని దేశమే ఇడిచి పరారయ్యేటట్టు చేసింది. అదన్నట్టు సంగతి.